ఏ విధంగానైనా బీట్రూట్ తినాలి, హెల్త్కి చాలా మంచిది అనుకునే వారికి ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లోకి వేసుకునే ఐటమ్స్ ఇంకా అంత ఎక్కువగా ఏమీ లేవు. కొంచెం అంత కారము, కొంచెం ఉప్పు, అట్లనే కొంచెం గరం మసాలా వేసుకొని కొంచెం అంత నూనె వేసుకొని మనం వేసుకున్న పొడులన్నీ తడిసేలాగా కొంచెం అంత నూనె వేసుకున్న తర్వాత నూనెలో పొడి అంతా తడిచేలాగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము బీట్రూట్ని పైన తొక్క తీసేసుకొని ఈ సైజులో రౌండ్గా ముక్కలని చక్కగా కట్ చేసుకొని కట్ చేసుకున్న ముక్కలని మనము నూనె కారంలో వేసుకొని చక్కగా ముక్కలకంతా నూనె కారం చక్కగా పట్టేలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా నూనె కారం ముక్కలకంతా పట్టించుకున్న తర్వాత ఇప్పుడు మనము ఒక కడాయి పొయ్యి మీద పెట్టుకొని కొంచెం అంత నూనెని వేసుకొని నూనె అంతా కడాయికి స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం కారం కలిపి పెట్టుకున్న బీట్రూట్ ముక్కల్ని ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఇంకా ఈ నూనెలో వేసుకొని మూత పెట్టుకొని చక్కగా ఒక పది నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. పది నిమిషాలు అయిన తర్వాత మూత తీసేసుకొని మనం ఇంకో సైడ్కు తిప్పేసుకొని మళ్ళొక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. టేస్టీ టేస్టీగా హెల్దీ రెసిపీ. మనం ఏ విధంగానైనా బీట్రూట్ని వారానికి ఒక రెండు మూడు సార్లనన్నా తింటే హెల్త్కి అయితే చాలా మంచిది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి తినండి, చాలా టేస్టీగా ఉంటుంది.